నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ మంచి ఐడియాతో మీ ముందుకైతే వచ్చేసానండి. అయితే చాలామంది మొక్కలు పెంచడానికి మాకు విత్తనాలు లేవు, ఏవి లేకుండా ఎలా పెంచాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మనం చిన్న ఐడియాతో ఎక్కువ లాభాలు మరేంటో తెలుసుకుందామా? మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా ములగ చెట్టును చూపిస్తానండి. ఆకుకని వేసిన ఈ మొక్క ఎంత బాగా పూసిందో చూసారా? ఇవి కూడా ముదిరిపోయిన ములక్కాడ గింజలను ఎండబెట్టి మనం నాటుకుంటే మొలకలైతే వస్తాయి, లేదంటే కొమ్మతో కూడా మనకు బాగా వస్తుంది. అలానే చింత చిగురండి, ఆకంతా దూసేసాను, చక్కగా చిగురైతే వచ్చింది. మనం ఇక కోద్దామండి, ఇంకా రేపటికి బాగుంటుంది, రేపైతే కోద్దాము. ఈ చింత చిగురు చింత గింజలండి. మన వంటింట్లో కూరకి తెచ్చిన చింతపండులోంచి వచ్చిన గింజలతో నేను చింత చెట్లని తయారు చేశాను. చూసారా? విత్తనం కొనక్కర్లేదు, చెట్టు కొనక్కర్లేదు, మన వంటింట్లోనే ఉన్నాయి. అలా చాలా ఉన్నాయండి. ఈ బీరకాయ చూసారా ఎంత బాగా కాసిందో. బీర కూడానండి మనకే ఒక 10 రూపాయల ప్యాకెట్లో దొరుకుతున్నాయి. వాటితో ఇబ్బంది అయితే లేదు. ఎక్కడ పడితే అక్కడ బీరకాయలు అయితే దొరుకుతాయి, కొన్ని దొరకవు కాబట్టి మీకు చూడండి. ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి, పువ్వులు పూస్తుంది కానీ కాయలు అయితే రావట్లేదు. దీనికి ఏదో చెయ్యాలండి, చూద్దాము. అయితే చిక్కుడు పాదండి, హైబ్రిడ్ చిక్కుళ్ళు. నేనైతే చాలా సార్లు ఇలాగే ఆలోచించానండి, ఎక్కడ దొరుకుతాయి, మనకి ఎలా దొరుకుతాయి అని బాధపడుతూ ఉండేదాన్ని. నాకు అప్పుడు ఎంత ఐడియా అయితే లేదండి. ఇది చూసారా, మనం కూరగాయల సైకిళ్ళు కానీ లేదా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ బజార్లో కొనేటప్పుడు కొంచెం ముదరకాయల్ని ఎంచుకోండి. మీకు నచ్చిన రకాల చిక్కుళ్ళు. చిక్కుల్లో కొంచెం ఎలడుపు కాయ ఉందండి, మన తోటలో కూడా ఉంది. అలానే సన్న చిక్కుడు అండి, ఇది కూర చాలా బాగుంటుంది. ఇది మనకి 3 సంవత్సరాల నుంచి ఇలా వస్తూనే ఉందండి. మీకు బజార్కి వెళ్ళినప్పుడు కానీ కూరగాయల సైకిల్ కాడ కానీ ముదిరిన కాయల్ని తీసుకోండి. ఒక్క 2 రోజులు ఎండబెట్టుకోండి అంతే, వాటిని నాటేసుకోండి. హైబ్రిడ్ కాబట్టి మనకి చాలా సులువుగా వచ్చేస్తూ ఉంటాయి, వెంటనే వచ్చేస్తాయి, మనకి కాపు కూడా వస్తుంది. అలానే మనం పాదులండి ఎంత బాగా పెంచినా మన పెరుగుదల ఉండలేదండి. కిచెన్ వేస్ట్ ఇలా డబ్బా నింపుగా మనం నేరుగా ఇచ్చేసుకొని దాంట్లో ఇలా వాటర్ ఇస్తాం వల్లండి మొక్కకి మంచి బలం వస్తుంది. ఇక్కడ కంపోస్ట్ తయారవుతుంది. ఈ ఐడియా చాలా బాగుందండి. నేను వీటిల్లో కూడా పొగాకు కాడలను కూడా వేస్తూ ఉంటాను. తర్వాత ఇది మలిసింగా పొగాకు కాడలు వేయటం వలన కూడా ఇక్కడ మనకి మొక్కల్లో మనకి రాకూడని పురుగులు ఏమన్నా ఉంటే మనవి నివారిస్తుందండి. అలానే మొక్కలకి ఎంతగానో పువ్వు పూత రావటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఈ చిక్కుళ్ళండి ఇప్పటికి 4వ సంవత్సరం అండి ఈ చిక్కుడు. ఒక ఫ్రెండ్ చిక్కుడుకాయలు కొన్నవి ఇంట్లో ఉంటే అవి ఎండిపోతే బయట పారేసిందండి. అప్పుడు వచ్చిన మొక్కలు ఇన్ని సంవత్సరాల నుంచి నా దగ్గర ఉన్నాయి.
హైబ్రిడే కాబట్టి మనకు పెట్టగానే ఇవి మనకు మొలకలు వస్తాయి, కాచేస్తూ ఉంటాయి. అదే దేశవాళీ అయితే కొంత నిద్రావస్థలోకి వెళ్తుందండి. ఒక నెల 2 నెలలు పోయాక పెట్టాలి. ఇలాగే ఎండబెట్టుకుని భద్రపరుచుకుని పెట్టొచ్చు. ఇవే కాదండి, మనం పుచ్చకాయ కానీ దోసకాయ కానీ ఇలా ముగ్గిన పండ్లు ఏవైనా సరే విత్తనాలుగా జాగ్రత్త చేసుకోవచ్చు. ఎప్పుడు ఎవరో ఇవ్వాలి, ఎవరో చెయ్యాలి అని ఎదురు చూడొద్దండి. మనమే ఒకరికి ఇచ్చేటట్టు ఉందాం. నేను ఎప్పుడు ఇలానే అనుకుంటానండి. ఇదొక రకం చిక్కుడండి. ఇది మనకి సంవత్సరం అంతా కాస్తుంది అంటున్నారు. అయితే సంవత్సరం అంతా కాసే చిక్కుడండి, ఇందాక చూపించాను కదా, అది కూడా సంవత్సరం అంతా కాస్తుంది. ఈ చిక్కుడు ఏమోనండి దసరగా ఉంటుంది మనకి స్కిన్ను, అదైతే చాలా స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. ఇలా మనం సంవత్సరం అంతా కాసే చిక్కుళ్ళు ఇలా మనకి అప్పుడప్పుడు కూరగాయల సైకిళ్ళు కూడా హైబ్రిడ్ చిక్కుళ్ళు వస్తుంటాయి కదండి, అవి కూడా సంవత్సరం అంతా కాస్తుంటాయి. అలానే చెట్టు చిక్కుడు కూడా సంవత్సరం అంతా కాస్తుంది. అవి కూడా అదే పరిస్థితి అండి. ఇది గత సంవత్సరం మొక్క అండి, బాగానే ఉంది, పూత కూడా వచ్చింది, కాయలు కూడా వచ్చాయి, చూశారు కదా. ఇవి కొత్త పాదులు. ఇలా మనం చిక్కుడు పాదుల్ని అప్పుడప్పుడు మనం వీటికి పురుగులు గురించి చూసుకుంటే పేను పడుతుందండి. ఈ పేను కోసం నేను పొగాకు కాడలు అయితే వాడతాను, అంతే మనకి సమాధానం చెప్తుంది. మరొకటి కాకర అండి. కాకర మనం ఇంట్లో తెచ్చుకోగానే ముగ్గిపోతూ ఉంటాయి. వాటిల్లో ఉన్న గింజలు తీసుకునండి ఎండబెట్టుకుంటే మనకి కాకర గింజలు రెడీ. అలానే ఇవే కాదండి, మనం ఇంకా చాలా చాలా ఉన్నాయి. వంకాయలండి, మనకి ఏ రకం నచ్చిందో మార్కెట్లో అక్కడ ఉన్న రకాల్లో ఎక్కడ ముదురుకాయలు ఉన్నాయో అక్కడ చక్కగా కాయల్ని తీసుకోండి. ఒక కాయ తీసుకుంటే చాలండి, వందల విత్తనాలు అయితే వస్తాయి. అయితే నేతగా ఉన్నది కదమ్మా రావమ్మా అని మీకు డౌట్ రావచ్చు. అయితేనండి మీకు ఒక కాయ తెచ్చుకుంటే ఆ ఒక్క కాయ మీకు 4 మొక్కలు వచ్చినా చాలు కదండి. మనీ సంవత్సరానికి మీరు 100 మందికి విత్తనాలు ఇవ్వటానికి మీ తోటలో రెడీగా ఉంటాయి. ఒక గింజ మనకి ఫ్యామిలీకి ఒక్క వంగ మొక్క సరిపోతుందండి, అంత బాగా వంకాయలు అయితే కాస్తాయి. అయితే మనం ఇచ్చే ఎరువులను బట్టి కాపు వస్తుందండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ లేదా పశువుల ఎరువు కానీ ఇచ్చుకుంటూ పోతే చక్కని పంట అయితే వస్తుంది. అన్ని ఎరువులు కొనే చెయ్యాలని అనుకోకండి, మన చేతిలో కూడా చాలా రకాల తయారు చేసుకోవచ్చు. అలానే మనం వంట చేసేటప్పుడు టమాటా మనం కొన్ని గింజల్ని నేనైతే పిండి పక్కన పెడతానండి, అంతేనండి. వాటిని నేరుగా పట్టుకొచ్చి వేసేస్తాను, అక్కడక్కడ వస్తూ ఉంటాయి. ఇలా తోటలో పెడుతూ ఉంటా. ఇలా మనకి టమాటాలు కూడా చాలా బాగా వస్తాయి. ఇవే కాదండి, ముదిరిపోయిన బెండ గింజలను కూడా ఒక 3 రోజులు 4 రోజులు ఎండబెట్టుకుని మనం మొక్కలు వేసుకోవచ్చు. ఇలా మనకి పండు అయిన ప్రతి కాయ కూడా మనకి విత్తనాలకి ఎలానో రెడీగా ఉంటుంది. చెట్టు చిక్కుడు కూడా అంతేనండి. చెట్టు చిక్కుడు చాలామంది దొరకట్లేదు అంటూ ఉంటారు కదా, మీరు మార్కెట్లో ఇదొక రకంగా ఉంటుందండి కాయ, అది గుర్తుపట్టగలిగితే ఓకే. దేశవాళీ చిక్కుళ్ళని అమ్ముతూ ఉంటారు మీకు.
ఆ చిక్కుడు గింజలండి, చెట్టు చిక్కుడు గింజలు అయ్యి మనకి తెలియక వాళ్ళందరూ దేశవాళీ చిక్కుళ్ళమ్మ అంటారు. అవేనండి మీకు వైను. దీనికి కూడా అప్పుడప్పుడు తీగలు వస్తున్నాయి. ఆ తీగని కట్ చేసేసుకోండి, గుబురుగా అక్కడికక్కడే పాకుతూ ఉంటుంది, మా చెట్టులాగా అవుతుంది. అలా మనం వీటిని ఇలా పెంచవచ్చు. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి. పొనగంటి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా మనం కూరకు కొనుక్కొని పుదీనా కానీ కొనుక్కుని వాటి వేర్లని లేదంటే కాండాలని వేసుకున్నా వచ్చేస్తుంది. చిన్న కొమ్మ వేస్తే వచ్చే మొక్కలు చాలా ఉన్నాయండి. అలానే గోంగూర కూడానండి. గోంగూర కూడా కొమ్మ బతికేస్తుంది. పూర్వం వేర్లతో లాగేవారండి, వాటిని మాత్రమే వేసేవారు. ఇప్పుడు కొమ్మలతో బతికించడం అందరికీ తెలిసిపోయింది కాబట్టి చక్కగా పెంచుకుంటున్నారు. అలానే వంగ మొక్క కూడా మనకు కొమ్మతో వచ్చేస్తుందండి. చక్కగా నాటుకోండి. మనం కొమ్మలు ఎలా వేస్తే వస్తాయో మనం వీడియో కూడా చేశానండి. అలానే ఇది పర్పుల్ కలర్ బొబ్బరి చిక్కుడండి. పొడవుగా ఉంటాయి కదా, ఇవి భలే ఉంటాయండి, చూడటానికి చాలా బాగుంటాయి తోటలో. ఇవి నేను ఒక 2 కాయలనైతే ఎండబెట్టానండి మీకోసమే. మీరు ఎరువులు బుక్ చేసుకునేవారు అడగండి, ఇస్తాను. అయితే ఎరువులు బుక్ చేసేటప్పుడు ఇవి విత్తనాలు ఎక్కువ ఇవ్వలేదని అనకండి, ఒక 4 గింజలు ఇస్తాను. ఎందుకంటే చాలామందికి ఇస్తూ ఉండాలి కదా. ఈ 4 గింజల్లో మీకు 2 గింజలు వచ్చినా చాలా మొక్కలైతే మీరే 10 మందికి విత్తనాలకు ఇచ్చినవన్నీ వస్తాయి. అలానే మనకి ఇక్కడ దొంగ దొరికిపోయాడండి చూడండి. సీతాకోక చిలుక వచ్చింది అంటే అండి మనకి తప్పనిసరిగా గొంగళ్ళు వస్తాయని అర్థం. మనం వచ్చిన వారం రోజుల నాటికండి తోటంతా కూడా గొంగళ్ళు ఉంటాయి. చూసారా, గొంగళ పురుగులు తినేసిన ఆకులండి తెల్లగా అయిపోయినాయి చూడండి. అదే వైను మనకి అక్కడక్కడ చుక్క చుక్కలాగా ఉందంటే అక్కడ మనకు తప్పనిసరిగా గొంగళ్ళు అయితే వస్తాయి. ఇలా వచ్చిన చెట్టుని పరిశీలించుకుని మనం తీసి ఇలా నలిపేసుకుంటే సరిపోతుందండి. చూసారా మనకి ఎన్ని గొంగళ్ళు రెడీ అయి ఉన్నాయో చూడండి. ఎన్ని మనకి ఇవి దొరికాయి కాబట్టి సరిపోయింది, లేదంటే మనం ఎంత కోల్పోవాల్సి ఉంటుందో చూడండి. మొక్కల్ని తెగ తినేస్తాయండి ఇవి. వీటిని శుభ్రంగా నలిపేస్తున్నాను. నలిపేసి మనం ఒక మట్టిలోకి నొక్కేస్తే సరిపోతుంది. వాటి తిన్న బలమంతా కూడా మనీ మన మొక్కలకే ఉంటాయి. అలాగే కిచెన్ కంపోస్ట్ వేసిన డబ్బాలండి రివర్స్లో దబ్బలించాను. మనం పైనుంచి నీళ్ళు వేసుకోవచ్చు. చక్కగా కంపోస్ట్ మొక్కకి అందుతూ ఉంటుంది. ఇక్కడ మనకి గాజు పురుగులు వస్తాయన్న బెంగలేదు, చక్కటి ఫుడ్ మొక్కలకి అందుతుంది. ఇదిగోనండి ఈ ఫ్రిడ్జ్లో కూడా కంపోస్ట్ వేసి గోడ మీద అయితే పెట్టాను. ప్రతిరోజు నీళ్ళు వేస్తూ ఉంటే ఇలా వస్తూ ఉంటుంది. మామిడికాయ టెంకలో తొక్కలో ఇందులో వేసానండి. అవి అలా రెడీ అయిపోయి మొక్క కూడా వచ్చేసింది. ఇక్కడ ఒక డబ్బా పెట్టానండి, నీళ్ళు వేస్తున్నాను. బీరపాదికి స్లోగా నీళ్ళు అందుతూ ఉంటాయి. ఇలా మనం మంచి ఐడియా ఇవ్వటం వలన మనకి చాలా సులువుగా మొక్కలు పెంచుకోవటం అవుతుంది. ప్రతిదీ ఎరువులు కొనే పెంచాలంటే కష్టం కదండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వండి. చక్కటి ఎరువు మన మొక్కలకే ఏ పురుగులు వాసన లేకుండా రెడీ అయిపోతుంది. నాకు ఈ ఐడియా అయితే చాలా బాగుందండి. 4 మొక్కలు పెట్టే కాడ 8 మొక్కలు పెడుతున్నాం.
అలానే మనం ఇప్పుడు కొంచెం పూత మీద కాయ మీద ఉంది కదండి, ఇక్కడ మనం చెక్క, తర్వాత బోన్మీలు, అదేనండి రాక్ పాస్పోర్టు, తర్వాత బూస్టర్ గుళ్ళు, ఈ మూడు కలిపానండి. మనం ఇక్కడ కిచెన్ కంపోస్ట్ డబ్బా పెట్టాం కదా, దాంట్లో కూడా వేసుకుంటే అక్కడ ఉన్న కిచెన్ కంపోస్టు మరింత బలమయ్యి మన మొక్కలకి మంచిగా ఫుడ్ అవుతుందండి. అందుకే వాటిల్లో కాస్త వేసాను. ఆ తర్వాత ఒక్కొక్క స్పూన్ అయితే వీటిలన్నిటికి వేద్దామండి. ఇలా వేసి కొన్ని నీళ్ళు వేయగానే ఆ చెట్టు అంతటికి కూడా మంచి ఫుడ్ అయితే అందుతుందండి. ఇందులో వేయటం వలన మరింత బలం అయితే అవుతాయి మొక్కలకి. చూశారు కదా, ఈ పాదులన్నిటికీ కూడా ఒక్కొక్క గుప్పడైతే వడ్డించేద్దామండి. మనం కిచెన్ కంపోస్ట్ వేయొచ్చండి, మనం వేరే వాటికి వేసేసాను. ఈ పాదులకి ఇవైతే ఇద్దాము. మంచిగా మనం పాదులకి ఫుడ్ ఇస్తే మంచిగా కాస్తాయండి. మరి వీటికి వెయ్యగానే నీళ్ళైతే వెయ్యాలి. ఇలా మట్టి తిరిగేసి వేయటం వలనండి మొక్కలన్నిటికీ కూడా సమంగా వేరుకి బాగా తగిలి అవన్నీ కూడా వేరు వ్యవస్థ బాగుండి చక్కటి కాయలు కాయటానికి బాగుంటుందండి. ఇవన్నీ కూడా పూత సమయం వచ్చే సమయానికి వేస్తేనే మంచిగా ఉంటుంది. చూసారా, చిక్కుడు మొక్కలు ఇంకా మనకి పూతకి రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు వెయ్యాలి. అదే చిన్న చిన్న మొక్కలు అప్పుడు వేస్తే అండి అవి ఎదుగుదల తక్కువయ్యి పూత రావడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. వీటికి ఆకుకూరలకి ఇవేమి ఇవ్వాల్సిన పని లేదండి. మూడు కూడా మనం కాయలు కాసే వాటికి ఇస్తే మంచిది. చూసారా, నేనైతే ఫ్రిడ్జ్లో ఉన్న వీటికి అన్నిటికీ కూడా ఇలా ఒక్కొక్క స్పూన్ అయితే చిన్న చిన్న కుండీలకి అయితే ఇస్తున్నానండి. పెద్ద కుండీకి అయితే మాత్రం ఒక శారడ్ అయితే ఇవ్వచ్చు. చక్కటి ఫుడ్ పెట్టడంలో మన మొక్కలు హ్యాపీగా మనకి కాపు అయితే వస్తుందండి. మనకి బలం లేకపోతేనండి పూత రాలిపోతుందండి. బలం చేస్తేనే మనకి పూత అయితే వస్తుంది. అలానే మనం ములగ చెట్టు అయితే పూత అయితే లేదండి, దీనికి చిగుళ్ళు అయితే వచ్చాయి. దీనికి మనం ఒక శారడ్ అయితే ఇద్దాము. చిన్న గొయ్యి తీస్తున్నాను. శారడ్ ఇచ్చి మనం వీటికి ఫుల్గా నీళ్ళు అయితే పెడదామండి. చూసారా, మనం ఇంత చెట్టుకండి ఒక 2 శారళ్ళు కూడా ఇవ్వచ్చు. మరొక పక్కన మరొక శారడ్ ఇస్తే అండి మంచి ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాము. అలానే మనం సపోటాకి కూడానండి ఒక ఐడియా అయితే చేశానండి. ఇక్కడ మనం ఒక కవర్ అయితే పెట్టాము, కిచెన్ వేస్ట్ వేసాము. ఆ కిచెన్ వేస్ట్లో కూడా కాస్తంత మనం ఇది ఇవ్వటం వలనండి కిందకి నీళ్ళు వేసినప్పుడు అండి మరింత బలమైతే అందుతుందండి. మనం ఇలా చేయటం వలనే మంచిగా కాపు అయితే వస్తుంది. ఇలా మనం ఏదో ఒక చిన్న ఐడియాతో మొక్కల్ని పెంచటం వలన కొంచెం ఎరువుల ఖర్చు తగ్గుతుందండి. చూసారు కదా, నిన్నటి వరకు నేనైతే మన తోటలో ఎరువులే ఇవ్వలేదండి, ఇవ్వకుండానే పెంచేశాను. ఇప్పుడు మనకి ఎరువులు ఉన్నాయి కాబట్టి చక్కగా ఇద్దాము. అలా అని నేను ఇలా రోజు ఇయ్యే చేస్తున్నానని అనుకోకండి. చాలామంది మన ఎరువులు కొంటున్నారండి, వారు మేము ఎలా వాడాలని అంటున్నారని వీడియోలు చేస్తున్నాను. అంతేకాని ఇవే కొని మీరు పెంచండి లేకపోతే కాయవని నేను అన్నండి. ఎందుకంటే కాస్తాయండి, కాయకుండా అయితే ఉండవు. కానీ 4 కాయలు కాసే కాడ 2 కాయలే కాస్తాయి. ఇవి వేయటం వలన ఇంకొక 2 కాయలు ఎక్కువ వస్తాయి, అంతేనండి. అంతేకాని కాయవు మీరు కొంటేనే కాస్తాయని మాత్రం నేను ఎప్పుడూ అననండి. మనకి కిచెన్ కంపోస్టులకు అన్ని రకాల మొక్కలు కూడా పెంచుకోవచ్చు, కాయించవచ్చు. అలా మన తోటలో ఎన్నో కాయించడం జరిగిందండి. చూశారు కదా, మీకు ఒట్టికాయల పందిరి వేశాను కదండి, అదైతే ఎలా ఉంది. ఇదిగోనండి, మనం పచ్చిగా ఉన్న కాయని, అంటే మనం ఎప్పుడన్నా బజార్లో ఇలా ముదిరిన కాయని తీసుకుంటాం కదా, ఇలా గింజ అయితే ఒలిసేయండి. గింజ ఒలిసేసి ఈ గింజల్ని ఎక్కడైనా భద్రంగా ఎండబెట్టుకోండి. నేను ఇవి రెండేనండి పచ్చియి, ఆ ఒక్క కాయ కోసాను. కత్తిమాయి మాత్రం ఇక్కడ నేను కోసి ఇలా పక్కనైతే పెట్టానండి. ఎండు గింజలు వీటిల్ని ఒక 2 రోజులు ఎండబెట్టి మన స్టోర్లో ఎవరికైనా కావాలంటే ఒక 4 గింజలు అయితే వేస్తానండి. ఇవి నాకు చూడటానికి చాలా బాగుంటాయి. చూస్తుంటేనే భలే ఉంటుందండి. కాయలు నల్లగా మెరూన్ కలర్లో ఏలాడుతూ ఉంటాయి పందిరిని. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను ఈ కాయల్ని. నాకు ఇది మీట్లో ఇచ్చారండి 2 గింజలు. ఈ 2 గింజలనే నేను చాలా భద్రంగా వేశాను. అలానే మీరు ఎవరికైనా స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునే వాళ్ళు చెప్పండి, నాకు గుర్తుండదో చెప్తే మీకు ఒక 2 గింజలు అయితే వేయటానికి ప్రయత్నిస్తాను. అయితే ఉన్నాయి ఒక 2 కాయలండి, ఇంకా కొన్ని కాయలు కాస్తుంది. ఆ కాయల్ని మాత్రం ఆ పాదునే ఎండనిస్తానండి. ఎండనిచ్చి మీకు భద్రంగా నేను విత్తనాలు అయితే పంపిస్తా. తోటకూర అక్కడక్కడ ఉంది కదండి, తీసుకుని అయితే వస్తున్నాను. మనం ఇలా పండిన తోటకూర చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. చూసారు కదండి, విత్తనాలు కొనకుండా కూడా మనం ఎన్ని రకాలుగా మనం పెంచుకోవచ్చండి. మన దగ్గర ఇంకా చాలా ఐడియాలు ఉన్నాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.